English gives us confidence. English gives us respect. The art of fast is smart and the art of smart is fast. The art of fast is smart and the art of smart is fast. The art of fast is smart and the art of smart is fast. The art of fast is smart and the art of smart is fast. Language is the dress of thought. Hi everyone, how are you all? I hope all you people are doing great. I'm Ujjwala. I'm from PRAGNA INSTITUTE. I'm back again in front of you people with a new concept again. Friends, whenever I go to classes, many a times I used to ask students one single question. I have this habit of starting my session with a small question every time. The question is, why English? Why do you people want English? Why do you want to learn English? This is my question every time. Whenever I post this question, the answer all the time I used to get was some all economical reasons they used to give. అంటే ఏంటండి ఎకనామికల్ రీజన్స్ అంటే, ఇన్ the sense, ma'am నాకు English ఎందుకు కావాలి అని అంటే, నేను జాబ్ చేయడానికి నాకు English కావాలండి. ఇంకా ఎందుకు English కావాలి అంటే, నేను ప్రమోషన్ కోసం సెలెక్ట్ అయ్యానండి, దానికి మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి, for that I need English. ఇంకా ఈ విధమైనటువంటి నేను పేరెంట్ టీచర్ మీటింగ్లో నేను టీచర్స్తో మాట్లాడలేకపోతున్నాను, లేకుంటే నేను ఇంగ్లీష్లో టీచ్ చేయలేకపోతున్నాను, నా సబ్జెక్ట్ బాగా మాట్లాడగలను కానీ ఇంగ్లీష్లో వచ్చేటప్పటికి టీచ్ చేయలేకపోతున్నాను. These kind of all these reasons what I call are economical reasons. అవునా? అంటే ఒక జాబ్ కోసమో, లేకుంటే ఒక ప్రమోషన్ కోసమో, లేకుంటే టీచర్స్తో మాట్లాడడం కోసమో, ఉద్యోగం కోసం, ఇవన్నీ కాదండి. But I will tell you one thing, why we want English. మనకి English ఎందుకు కావాలనేది నాకు చాలా ఇష్టమైన ఒక రెండు రీజన్స్ చెప్తాను. If you like that, you just utilize this for you people also. మీకోసం కూడా మీరు దీన్ని అవలంబించుకోవచ్చు. ఏంటి అని అంటే, see, English is the craziest language in this world. English is a global language. English అంటే చాలామందికి పిచ్చండి. English ఉంటే ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా నేను బ్రతికేయచ్చు. English ఉంటే ఎలాంటి జాబ్ అయినా నేను కొట్టచ్చు. English ఉంటే ఎలాంటి సెమినార్స్ అయినా అనర్గళంగా ఇవ్వచ్చు అని ఒక కాన్ఫిడెన్స్ మనలో క్రియేట్ అవుతుంది English ఉండడం వల్ల. అంటే దీని నుంచి మనకేం అర్థమవుతుందంటే, English gives us confidence. అవునా కదా? ఏమన్నా ఒక్కసారి మనము English బాగా మాట్లాడే వాళ్ళ బాడీ లాంగ్వేజ్ అబ్జర్వ్ చేయండి. వాళ్ళ బాడీ లాంగ్వేజ్ మనం అబ్జర్వ్ చేస్తే వాళ్ళ ఐ కాంటాక్ట్ కానీ, వాళ్ళ షోల్డర్ మూమెంట్ కానీ, వాళ్ళ వాకింగ్ స్టైల్ కానీ, వాళ్ళ స్టాండింగ్ పోస్చర్ కానీ, ఇవన్నీ చాలా స్టిఫ్గా, కాన్ఫిడెంట్గా, రాయల్గా, దర్జాగా ఉంటాయి. ఎందుకో తెలుసా? వీటన్నిటి వెనకాల ఉన్న ఒకే ఒక్క రీజన్, నాకు English వచ్చు అన్న ఈ కాన్ఫిడెన్స్ ఉంది చూసారా? That matters a lot. English gives us confidence. First thing, English ఎందుకు నేర్చుకోవాలి మనము? ఈ కాన్ఫిడెన్స్ కోసం English నేర్చుకుందాం. And second thing why we want English is, English gives us respect.
ఈ సొసైటీలో ఏమంటే అంతెందుకు, మొన్న నేను క్లాస్ టీచ్ చేసినప్పుడు కానీ, ఇంతకుముందు నేను క్లాసెస్లో టీచ్ చేసినప్పుడు కానీ, as soon as I enter into the class, క్లాస్లోకి ఎంటర్ అయిన వెంటనే హాయ్ అండి, అందరూ బాగున్నారా అండి, నేను ఈరోజు మీతో కొన్ని విషయాలు ఇంగ్లీష్లో చెప్తానండి, ఇలా తెలుగులో మాట్లాడాలనుకోండి, నా మీద అంత ఇంప్రెషన్ కలగదు, మీకు అంత రెస్పెక్ట్ ఏర్పడదు. అదే నేను ఇక్కడికి క్లాస్లోకి ఎంటర్ అయిన వెంటనే ఆటోమేటిక్గా hello everyone, this is my joy and honour with this wonderful privilege to see all, I'm so happy and joy to be here with you. ఈ విధంగా ఇంగ్లీష్లో ఒక నాలుగు ముక్కలు మాట్లాడితేనే ఏమైపోతుందంటే, అబ్బబ్బబ్బా ఎంత బాగుంది అని ఒక క్యాచీగా, ఒక ఇంట్రెస్టింగ్గా నా వైపు మీ చూపు ఉంటుంది. అవునా? అంటే ఇక్కడ నాకు ఇంగ్లీష్ ఏం తీసుకొచ్చి పెట్టింది మీ అందరి ముందు? English gave me respect here. In the same manner, for every person in this society, English gives us respect. So friends, keep this in your mind. English gives us confidence, first thing, and second thing is English gives us respect. For these two things, let us learn English. There is a saying in English. ఇంగ్లీష్లో ఒక మాట ఉందండి, ఏమనంటే don't chase after the butterflies, don't chase after the butterflies, mend your garden so that butterflies will come to you. అంటే మనమంట ఎప్పుడు కూడా బటర్ఫ్లైస్ వెనకాల పరిగెత్తుకుంటూ వెళ్ళడం కాదు. మన దగ్గర ఒక గార్డెన్ అనేది ఉంది చూసారా? మన గార్డెన్ని బాగా సాగు చేసుకొని అందులో అందమైన పూల మొక్కలు పెంచితే ఈ పువ్వుల కోసం, ఈ అందమైన గార్డెన్ కోసం ఆటోమేటిక్గా బటర్ఫ్లైసే మన వెనకాల పరిగెత్తుకుంటూ వస్తాయంట. అర్థమవుతుందండి? మనం జాబ్ కోసం ప్రాకులాడడం, లేకుంటే సెమినార్స్ ఇవ్వడానికి ఇంగ్లీష్ కావాలని ప్రాకులాడడం, ఇవన్నీ పక్కన పెట్టేస్తే మన దగ్గర ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనే ఒక చిన్న గార్డెన్ ఉందండి. ఈ గార్డెన్ని మనం బాగా మెండ్ చేసుకుందాం, మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ చేసుకుందాము, మంచి పర్సనాలిటీ డెవలప్మెంట్, మంచి పర్సనాలిటీ, మంచి బాడీ లాంగ్వేజ్ డెవలప్ చేసుకుందాము, మంచి కాన్ఫిడెన్స్ తెచ్చిపెట్టుకుందాము. ఆటోమేటిక్గా సొసైటీలో రెస్పెక్ట్ వస్తుంది. వీటన్నిటిని బట్టి ఆటోమేటిక్గా ఈ జాబ్స్ ఇవన్నీ ఉన్నాయి చూసారా, అవే మన వెనకాల బటర్ఫ్లైస్ లాగా ఒక గార్డెన్ కోసం ఎలా వస్తాయో అలా పరిగెట్టుకొని వస్తాయి. So keep this saying in your mind. Okay, ఒక క్లారిటీ వచ్చింది కదా, why do you want English అనేది. So keep these two things in your mind. English gives us confidence, first thing, and second thing is English gives us respect. For these two things let us learn English. ఏమండి, ఒక్కసారి ఆలోచిస్తే English language all together is having a special place for itself. దానికోసం ఒకటి అదొక మార్క్ క్రియేట్ చేసుకొని పెట్టుకుందండి ఇంగ్లీష్ లాంగ్వేజ్. ఈరోజు every person in this world they are getting craving for learning English language. అవునా? సో అలాంటి గొప్ప లాంగ్వేజ్ మనం కూడా చాలా బాగా నేర్చుకుని చాలా బాగా మాట్లాడాలి కదా. ఏమండి, ఎంత గ్రేట్ అంటే English language. I just would like to tell about that. English, it's 7 letters.
English, 7 letters, 26 alphabet, spoken by more than 500 crores of people in this world. Then why can't you be a good speaker in English? Yes, you can. Yes, you can. We'll make that. ఏమండి, ఖచ్చితంగా మనం మాట్లాడగలం. అంత గొప్ప English లాంగ్వేజ్ని మనం మాట్లాడలేమా? 500 కోట్లకు పైగా జనాభా మాట్లాడుతున్నారంటే మనం ఎందుకు మాట్లాడలేం? అంత ఎక్కువ మంది చేస్తున్నారంటే మనం ఎందుకు చేయలేము? As I already quoted in my previous video, ఈ ప్రపంచంలో ఒక వ్యక్తి ఏదన్నా చేస్తే పక్క వ్యక్తి ఖచ్చితంగా చేయగలుగుతాడు. ఓకే, సో మనం కూడా ఖచ్చితంగా English మాట్లాడగలం. Provided you should have that commitment to learn English. Provided you should have that love towards English. If you love English, ఖచ్చితంగా English చాలా బాగా మాట్లాడతారు. అయితే ఇంగ్లీష్ని అందరూ ఏమంటూ ఉంటారంటే English is called a semi musical language. ఇంగ్లీష్ని semi musical language అంటారు. At the same time English is called a stylish language. ఏమంటే ఒక్కసారి మనం ఆలోచిస్తే తెలుగుని కానీ, హిందీ కానీ, కన్నడ కానీ, whatever the language, Hindi, whatever the language you take, మనం ఏ లాంగ్వేజ్ తీసుకున్నా దాన్ని స్టైల్గా మాట్లాడాలని ఎప్పుడూ ట్రై చేయం. ఏం చేస్తామంటే దాన్ని పద్ధతిగా నీట్గా ప్రజెంట్ చేయడానికి ట్రై చేస్తాం, ఒక పద్ధతిలో మాట్లాడతాం. కానీ English మాట్లాడినప్పుడు ఒక పద్ధతిగా మాట్లాడు అని ఎవరన్నా అంటారా? English పద్ధతిగా మాట్లాడడానికి ట్రై చేయమండి. English ఎప్పుడు ఎలా మాట్లాడాలని ట్రై చేస్తాం మనము? యాక్సెంట్ సూపర్బ్గా ప్రొనౌన్స్ చేసి మంచి స్టైల్గా ప్రొనౌన్స్ చేయాలి అని ట్రై చేస్తాం, అవును కదా? అందుకే English లాంగ్వేజ్కున్న పేరేంటి అంటే English is called a stylish language. ఏమండి, ఇంగ్లీష్ని స్టైలిష్ లాంగ్వేజ్ అంటారండి. English మాట్లాడుతూ ఉంటే ఏదో ఒక మ్యూజిక్ విన్నట్లుగా ఉంటుందంట. అందుకని చాలామంది దానికి పెట్టిన పేరు ఏంటి అంటే English is called a semi musical language. ఒక మ్యూజిక్ విన్నట్లుగా చాలా హాయిగా ఉంటుందంట చెవులకి. అర్థమవుతోంది కదా? సో అలాంటి English నేర్చుకోవడానికి ఈరోజు మనం ఇక్కడ ఉన్నాం. అయితే వర్బ్స్ నేర్పించడానికి, గ్రామర్ నేర్పించడానికి, ఇలాంటి స్ట్రక్చర్స్ నేర్పించడానికి, ఆల్ these things అంటే English ఎలా మాట్లాడాలి అనడానికి, ఏం చేస్తే ఏమేం మాట్లాడాలి, ఏం నేర్చుకుంటే English వస్తే అనడానికి you have multiple platforms, you have several books. చాలా బుక్స్ ఉన్నాయి, చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. బట్ the thing is, ఆ నేర్చుకున్న దాన్ని అప్లై చేయడం రావాలి. నేర్చుకోవడం ఎక్కడి నుంచైనా నేర్చుకోవచ్చు. ఏ యూట్యూబ్ ఛానల్ చూసో, ఏ బుక్ నేర్చుకునో, ఏ కోచింగ్ సెంటర్కి వెళ్ళో, ఫ్రమ్ ఎనీవేర్, ఎక్కడి నుంచైనా సరే మనం English నేర్చుకునే అవకాశాలు ఉన్నాయి. బట్ the thing is, ఆ నేర్చుకున్న సెంటెన్సెస్, ఆ నేర్చుకున్న వొకాబులరీ, ఆ నేర్చుకున్న వర్బ్స్, ఆ నేర్చుకున్న గ్రామర్ని మనం యూసేజ్లో పెట్టడం అనేది గ్రేట్ థింగ్. అర్థమవుతుందా? అలా నేర్పించడానికే ఈరోజు మీ ముందుకు వచ్చాను. అయితే ఇంగ్లీష్ని స్టైలిష్ లాంగ్వేజ్, స్టైలిష్ లాంగ్వేజ్ అని అంటారు అంటున్నాను కదా. English మరి స్టైల్గా ఉండాలంటే ఏం చేయాలి తెలుసా? మన నాలుగుకి English చాలా బాగా అలవాటు అవ్వాలి. ఏమంటే మన mother tongue Telugu, English is a strange language to us. మనది కాని భాష, ఒక పరాయి భాషను నేర్చుకుంటున్నాం. మరి కొత్తగానే ఉంటుంది కదా, మరి కష్టంగానే ఉంటుంది కదా. అలాంటి కష్టమైన భాషను కూడా సులభం చేసుకోవాలి అంటే English పదాలు మన నాలుగుకి బాగా తిరగాలి. అలా తిరగాలి అంటే మీకు ఒక చిన్న టెక్నిక్ చెప్తాను, ట్రై చేయండి.
టంగ్ ట్విస్టర్స్ అని కొన్ని ఉంటాయండి. ఇలాంటి టంగ్ ట్విస్టర్స్ మనం ఎవ్రీడే ఒక 1 or 2 practice చేస్తూ ఉంటే English పదాలు మన నాలుగుకి బాగా అలవాటు అవుతాయి. అలాంటి ఒక అందమైన టంగ్ ట్విస్టర్ ఈరోజు నేను చెప్పి చూపిస్తాను మీకు. ఏంటి అంటే ఆ tongue twister, the art of fast is smart and the art of smart is fast. The art of fast is smart and the art of smart is fast. The art of fast is smart and the art of smart is fast. The art of fast is smart and the art of smart is fast. The art of fast is smart and the art of smart is fast. అర్థమవుతుందండి? ఇది టంగ్ ట్విస్టర్. దీని మీనింగ్లోకి వస్తే మనం ఒకసారి the art of fast is smart అంటే మనం స్పీడ్గా ఫాస్ట్గా చేసే ఆర్ట్ అంటే కళ. మనం స్పీడ్గా చేసే ఏ కళ అయినా కూడా, ఏ కళ అయినా కూడా చూడడానికి చాలా స్మార్ట్గా అందంగా ఉంటుందంట. అంటే ఇప్పుడు నేను స్పీడ్గా English మాట్లాడుతూ ఉంటే మనకేమనిపిస్తుంది? ఒక క్షణం అబ్బా ఎంత బాగుంది వినాలనిపిస్తుంది, అవును కదా, అందంగా ఉంది ఆ కళ, స్పీడ్గా మాట్లాడడం అనే కళ. ఆ సెకండ్ లైన్ ఏంటి అంటే the art of fast is smart and the art of smart is fast. The art of smart is fast అంటే అందంగా మనం చేసే ఒక కళ చూడడానికి ఎలా ఉంటుందంట? చాలా స్పీడ్ స్పీడ్ స్పీడ్గా ఫాస్ట్గా ఉంటుందంట. ఇప్పుడు నేను మాట్లాడినట్లుగా. అర్థమవుతుందా? సో ఇలాంటి tongue twisters you need to practice in your day to day life. ప్రతిరోజు కొన్ని టంగ్ ట్విస్టర్స్ ట్రై చేయండి. If you Google it you'll get multiple of these kind. Okay, ఇలాంటి టంగ్ ట్విస్టర్స్ మీకు చాలా దొరుకుతాయి గూగుల్లో. You just take 1 or 2 every day, you just keep practicing that so that English language gets used to your tongue. మన టంగ్కి అలవాటు పడుతుంది English లాంగ్వేజ్. అర్థమవుతుందా ఫ్రెండ్స్? సో English మాట్లాడేసామా అన్నది కాదు, English స్టైల్గా మాట్లాడడం important. So in that stylish manner you have to learn the language. So keeping these aside, English నేను చెప్పాను కదా, English లాంగ్వేజ్ అనేది చాలా ఫ్లారీగా ఉంటుందండి. English language is very powerful language. చాలా పవర్ఫుల్గా ఉంటుంది English లాంగ్వేజ్. ఏమండి, English language it's really a unique language, చాలా వినసొంపుగా ఉంటుంది. అయితే ఆ English లాంగ్వేజ్ మాట్లాడుతున్నప్పుడు ఏదో జస్ట్ క్యాజువల్గా మాట్లాడేయకుండా మధ్య మధ్యలో కొన్ని క్యాచీ వర్డ్స్, క్యాచీ అంటే వినసొంపుగా అలా అట్రాక్ట్ చేసేలాగా కొన్ని వర్డ్స్ పెడితే మన లాంగ్వేజ్ చాలా బాగుంటుందంట. ఏంటి అలాంటి వర్డ్స్ అంటే మేబీ అవి ఇడియమ్స్ అవ్వచ్చు, మేబీ ఫ్రేజెస్ అవ్వచ్చు, కొన్ని కైండ్స్ ఆఫ్ సెంటెన్సెస్ అవ్వచ్చు. అలాంటి కొన్ని ఇడియమ్స్ ఈరోజు మీకు నేను చెప్తాను. అలాంటివి మధ్య మధ్యలో సెంటెన్స్ మధ్యలో యూజ్ చేస్తూ ఉంటే మన లాంగ్వేజ్ క్యాజువల్గా ఉండకుండా చాలా క్యాచీగా చాలా ఫ్లవరీగా ఉంటుంది లాంగ్వేజ్. ఓకే, అలాంటి కొన్ని ఇడియమ్స్ ఈరోజు మీకు చెప్తాను. Okay, let us see the first one. First one ఏంటంటే it's been ages. It's been ages అంటే చాలా రోజులైంది, చాలా ఏళ్ళయింది, చాలా కాలమైంది అని చెప్పే సందర్భాల్లో ఏం యూజ్ చేయొచ్చు అంటే it's been ages అని యూజ్ చేస్తాం. అయితే you have to remember one thing here, it's been ages అనేది ఎక్కడొచ్చినా కూడా ఆ సెంటెన్స్లో పక్కన సిన్స్ రావాలండి. ఓకే, దానికి మీకు అర్థమయ్యేలా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను చూడండి. It's been ages since I met my best friend.
It's been ages since I met my best friend. Since అనేది అక్కడ యూజ్ చేశాను. నేను నా బెస్ట్ ఫ్రెండ్ని కలిసి చాలా ఏళ్ళయింది, చాలా కాలమైంది అని చెప్పే సందర్భాల్లో. ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. It's been ages since I watched movie in the theatre. నేను థియేటర్లో మూవీ చూసి చాలా ఏళ్ళయింది, చాలా కాలమైంది అని చెప్పినప్పుడు కూడా ఇలా యూజ్ చేయొచ్చు. Okay, now let us see second one. Second one ఏంటి అంటే ఆచూకీ, వేర్ అబౌట్స్ అంటారు. వేర్ అబౌట్స్ అంటే అతని ఆచూకీ నాకు ఇంతవరకు తెలియలేదండి, అతను ఎక్కడున్నాడో, ఏం చేస్తున్నాడో, ఎన్నాళ్ళు అయిపోయింది మేమిద్దరం మాట్లాడుకొని, నేను ఇంతకాలం అతను ఏమైపోయాడో పట్టించుకోలేదు, నాకు తెలియదు ఏమైపోయాడో. ఆచూకీ అని చెప్పిన సందర్భాల్లో ఏం యూజ్ చేస్తామంటే వేర్ అబౌట్స్. ఓకే, దానికి ఒక ఎగ్జాంపుల్ చూద్దాం. ఏమనంటే I don't know the whereabouts of my friend. నా ఫ్రెండ్ యొక్క ఆచూకీ నాకు తెలీదు. Okay, I don't know his whereabouts. నాకు అతని ఆచూకీ ఏమీ, అతని విషయాలు ఏమీ తెలియదు, ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో ఏమీ తెలియదు. Okay, this is the example. And third one ఏంటంటే come to know. Come to know అంటే తెలుసుకొనుట, తెలిసి వచ్చుట. ఇలాంటి సందర్భాల్లో కమ్ టు నో అనే మాట యూజ్ చేస్తాం. కమ్ పాస్ట్ అయితే ఏమవుతుంది? కేమ్ అవుతుంది. ఓకే, ఇప్పుడు తెలుసుకున్నాను, ఒకప్పుడు తెలుసుకున్నాను, came to know, came to know అప్పుడు యూజ్ చేస్తాం. కమ్ టు నో పాస్ట్ ఏమవుతుందంటే came to know. Okay, come to know అంటే దాని మీనింగ్ ఏంటి? తెలిసి వచ్చుట, తెలుసుకొనుట అని అర్థం. The example is I came to know about his real colour. I came to know his real colour. అతని నిజ స్వరూపం ఏంటో నేను తెలుసుకున్నాను, నాకు తెలిసొచ్చింది. ఓకే, ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాం. అతను ఈ ఊర్లో ఉండట్లేదని నాకు తెలిసింది. I came to know that he is not living in this village. అతను ఈ విలేజ్లో ఉండట్లేదని నాకు ఈ మధ్యనే తెలిసొచ్చింది, తెలుసుకున్నాను అని చెప్పే సందర్భాల్లో కమ్ టు నో అనేది యూజ్ చేస్తాం. Okay, and fourth one I would like to tell is at any cost. At any cost అంటే మీనింగ్ ఏంటంటే ఏది ఏమైనా సరే, ఏది ఏమైనా. దానికి కూడా ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను చూడండి. నేను ఏది ఏమైనా నా గోల్స్ రీచ్ అయి తీరుతాను. అప్పుడు ఏం యూజ్ చేస్తానంటే at any cost I reach my goals. Okay, ఏది ఏమైనా నేను నీకు సహాయం చేసి తీరుతాను. At any cost I will help you in this matter. ఈ విషయంలో నీకు ఏది ఏమైనా నేను సహాయం చేస్తాను అని చెప్పే సందర్భంలో యూజ్ చేస్తాం. Fifth one and last one is soon after. Soon after అంటే వెంటనే అని అర్థం. వెంటనే అంటే నాకు ఆ విషయం తెలిసిన వెంటనే నేను నా చెల్లిని కలవడానికి వెళ్ళాను. Soon after I heard that matter I went to meet my sister. Okay, next నా కాలేజ్ అయిపోయిన వెంటనే నేను ప్లే గ్రౌండ్కి వెళ్ళాను ఆడుకోవడానికి. Soon after my college I went to play ground to play there.
అర్థమవుతుందా? సూన్ ఆఫ్టర్ అంటే వెంటనే అనే సందర్భాల్లో యూజ్ చేస్తాం. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, ఇంతకుముందు నేను చెప్పాను కదా, English నేర్చుకోవడం గొప్ప కాదండి, English నేర్చుకోవడం గొప్ప కాదు, ఆ నేర్చుకున్న దాన్ని మన డే టు డే లైఫ్లో మన యూసేజ్లో పెట్టడం ఇంపార్టెంట్. అది ఎలాగో ఇప్పుడు నేను మీకు ఒక ఎగ్జాంపుల్ రూపంలో ఒక యూసేజ్ లాగా తయారు చేసి, ఇప్పుడు దాకా మనం ఒక 5 ఇడియమ్స్ నేర్చుకున్నాం కదా, ఒక కొత్త 5 సెంటెన్సెస్ ఎలా వాడాలో తెలుసుకున్నారు కదా, ఈ నేర్చుకున్న దాన్ని వాడడం మొదలు పెడదాం మనం ఇప్పుడు. ఇలాంటివి డైలీ కొన్ని కనుక మీరు ప్రాక్టీస్ చేస్తే I'm telling you, you can be a good English speaker. Okay, అలాంటి ఒక యూసేజ్ చూద్దాం ఇప్పుడు. మనది ఇప్పటి వరకు ఒక 5 ఇడియమ్స్ నేను మీకు నేర్పించాను కదా, 5 ఇడియమ్స్ అవన్నీ కలిపి ఇప్పుడు ఒక యూసేజ్ తయారు చేస్తాను. Okay, so I'm telling the usage, just listen. Okay, it's been ages since I met my friend. Nowadays, I did not even call him. Nowadays, I did not even call him. So, I don't even know his whereabouts. I don't even know his whereabouts. Recently, I came to know that he met with an accident last week. Recently, I came to know that he met with an accident last week. Soon after I heard that news, soon after I heard that news, I wanted to go and visit him. Soon after I heard that news, I wanted to go and visit him. At any cost, I will go and meet him today evening. It can be of some consolence to him. Okay friends, అర్థమైంది కదండి. ఇప్పుడు దాకా కొన్ని ఇడియమ్స్ చూసాము. ఆ ఇడియమ్స్ అన్నీ యూజ్ చేసి ఒక యూసేజ్ తయారు చేశాను. ఆ తెలుగు మీనింగ్ మీకు అర్థమయ్యే ఉంటుంది. ఏమని? నేను నా ఫ్రెండ్ని కలిసి చాలా కాలం అయిపోయింది. ఓకే, ఈ మధ్య కాలంలో నేను అతనికి కనీసం కాల్ కూడా చేయలేదు. అందువలన అతని ఆచూకీ, అతను ఎలా ఉన్నాడో ఏమీ నాకు తెలియదు. కానీ ఈ మధ్యనే నాకు తెలిసిన విషయం ఏంటంటే లాస్ట్ వీక్ అతనికి యాక్సిడెంట్ అయిందని. ఆ విషయం విన్న వెంటనే నాకు చాలా బాధ అయింది. నేను అక్కడికి వెళ్ళాలనుకున్నాను. ఎట్టి పరిస్థితుల్లో ఏది ఏమైనా సరే ఈరోజు ఈవినింగ్ నేను అతని దగ్గరికి వెళ్తాను. వెళ్తే నా వల్ల కొంచెం అతనికి ఓదార్పు కలుగుతుంది. అర్థమైంది కదా? So this is the meaning of the usage which I explained so far. Friends, ఈ విధంగా మీరు నేర్చుకున్న ప్రతి దాన్ని యూసేజెస్లో కనుక మీరు అప్లై చేస్తే, అప్లికేషన్ వస్తే అది చాలా ఇంపార్టెంట్. నేర్చుకోవడం, వినడం ఎవరన్నా చేస్తారండి, దాన్ని అప్లై చేయడం ఇంపార్టెంట్. సో ఈ రోజు నుంచి keep it in your mind, you have to apply the things which you learned. అర్థమవుతుంది కదా? As I told in the tongue twister, art, English speaking is an art. English మాట్లాడడం అనేది ఒక కళ. ఆ కళని అలా ఊరికనే వచ్చేదండి, వినేస్తే రాదు, ప్రాక్టీస్ చేస్తేనే వస్తుంది. I hope you all people will practice this. Finally, I would like to conclude the session with a small quote about language. Language is the dress of thought.
Language is the dress of thought. Language అనేది ఏంటంట, ఒక థాట్కి ఒక డ్రెస్ లాంటిది. మీనింగ్ అర్థమైందండి మీకు? మనము మనల్ని మనం ఏ విధంగా ఒక డ్రెస్తో, ఒక జ్యువెలరీతో అందంగా మనల్ని అలంకరించుకుంటాం కదా, అలాగే మన థాట్స్కి ఒక అందమైన అలంకరణని ఇచ్చేదేంటి? లాంగ్వేజ్. అవును కదా? సో అలాంటి లాంగ్వేజ్ తెలుగులో ఆల్రెడీ ప్రావీణ్యులం. అలాంటి ఇంకొక లాంగ్వేజ్ ఏంటి? English. ఏమండి, English లాంగ్వేజ్లో అలాంటి ప్రావీణ్యత మనం పొందాలి. దానికోసం మనం ఈ రోజు నుంచే తాపత్రయపడదాం, ఈ రోజు నుంచే శ్రమిద్దాం. And finally, learning a new language is like becoming a new person. ఎప్పుడు ఒకే మనిషిలో ఉండిపోదాం అనుకుంటున్నారా? You need to have different faces in your life. లైఫ్లో different shades, different fates, different faces ఉండాలండి. ఓకే, సో మళ్ళీ న్యూ పర్సన్ అవ్వాలి కదా, మొనాటనస్గా ఓల్డ్ పర్సన్గా ఉండిపోద్దు. ఒక న్యూ పర్సన్ అవ్వాలి అంటే ఒక న్యూ లాంగ్వేజ్ మనకు కావాలి. ఆ new language you have chosen English, so practice English well. అర్థమైంది కదండి? With these words I'm signing off.